Hello everyone, welcome back to my channel. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసే కంటే ముందే వ్రతం పూర్తి చేసుకున్నాను. సో దానివల్ల అప్పుడు ఏం వీడియోస్ తీయలేదు, అవి ఇక్కడ అటాచ్ చేయలేకపోతున్నాను. కాకపోతే నే నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నానో అదంతా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోండి. ఏ కోరికైనా తీర్చే ఈ సప్త శనివార వ్రతం ఎలా చేయాలో తెలుసుకోవడం కోసం ముందుగా మనం కావాల్సిన వస్తువులు, పూజా విధానం, నియమాలు తెలుసుకుందాము. సో సప్త శనివార వ్రతం కావాల్సిన సామాగ్రి పూజా పీఠం. సో ముందుగా పీఠం వేసుకొని దాని మీద ముగ్గు వేయాలి. బియ్యం పరుచుకొని దాని మీద పసుపు వస్త్రం వేయాలి. So yellow colour blouse piece తీసుకొని మీరు దాని మీద వేయచ్చు. తర్వాత స్వామివారి ఫోటో, అమ్మవారి సమేతంగా ఉంటే స్వామివారి ఫోటో ఇంకా మంచిది. వినాయకుడి పూజ చేయడానికి వినాయకుడి విగ్రహం, వెంకటేశ్వర స్వామి అమ్మవారి విగ్రహాలు. సో ఈ రెండు కలిసి ఉంటే మంచిది. మీ దగ్గర ఈ విగ్రహాలు లేవు అని అంటే పసుపుతోని ప్రతిమ చేసి ఒకటి వినాయకుడిగా, ఒకటి వెంకటేశ్వర స్వామిగా భావిస్తూ పూజ చేసుకోవచ్చు. తర్వాత red or green blouse piece తీసుకోవాలి, కలశ పాత్ర తీసుకోవాలి. సో ఆ బ్లౌజ్ పీస్ అనేది కలశం మీద పెట్టుకోవడానికి వాడతాం మనం. తర్వాత యజ్ఞోపవీతం, అక్షతలు, పసుపు, కుంకుమ, తమలపాకులు, దేవుడికి వేయడానికి తులసిమాల, విడిపూలు ఇవి ఎక్కువగా తీసుకోండి. పండ్లు, శనివారం వ్రత పుస్తకం, నువ్వుల నూనె, వత్తులు. సో వత్తులు అనేవి మంచివి తీసుకోండి, దీపం ఎక్కువసేపు ఉంటుంది. నువ్వుల నూనె కూడా పట్టించి తీసుకుంటే ఇంకా మంచిది. తర్వాత కర్పూరం, అగరవత్తులు, కొబ్బరికాయలు రెండు తీసుకోవాలి. ఒకటి కలశంలో పెట్టుకోవడానికి, ఇంకొకటి పూజ అయిపోయాక కొట్టడానికి. తర్వాత తాంబూలం. సో ఇక్కడ తాంబూలం మనం దేవుడికి ఇస్తాము. సో రెండు తమలపాకులు, ఆకు, వక్క, రెండు పండ్లు పెట్టుకోవాలి. అది అరటి పండ్లు అయితే, వేరే పండ్లు అయితే ఒకటి సరిపో. పిండి దీపాల కోసం వరిపిండి, బెల్లము, నెయ్యి తీసుకోవాలి. పంచామృతం కోసం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, అరటి పండ్లు. అరటి పండ్లు అనేది ఆప్షనల్, మీ ఇష్టం బట్టి వాడుకోవచ్చు. నువ్వుల లడ్డుల కోసం నువ్వులు, బెల్లం, ఇంకేదైనా ప్రసాదం కూడా చేసుకోవచ్చు. సో ముందుగా పిండి దీపాల కోసం వరిపిండి తీసుకుందాము. అంటే బియ్యం పిండి. బియ్యం పిండి తడిదైనా పొడిదైనా ఏదైనా వాడుకోవచ్చు. మీరు బెల్లం తురుము అనేది వాడుతుంటే మాత్రం పిండిని తురుముని కలిపి మిక్సీలో పట్టుకుంటే ఆ రెండు ప్రాపర్గా కలుస్తాయి. సో విడిపోకుండా ఉంటుంది దీపం అనేది. ఒకవేళ బెల్లం పౌడర్ వాడితే డైరెక్ట్ పిండిలోకి పౌడర్ కలిపేసుకొని నెయ్యి ఇదంతా వేసి ప్రాపర్గా కలిపాక కొంచెం గోరువెచ్చటి పాలు వేస్తూ పిండిని మెత్తగా కలుపుకొని బాగా సేపు కలుపుకోవాలి. సో పిండి అనేది సాఫ్ట్గా అయ్యాక దాన్ని రౌండ్గా బాల్ లాగా చేస్తూ మధ్యలోకి దేనితోనైనా షేప్ షేప్ దీపంలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు దీన్ని సెవెన్ దీపాలైనా పెట్టుకోవచ్చు. లేదు నేను అన్ని చేసుకోలేను అని అనుకుంటే ఒకటే దీపం చేసుకొని అందులో ఏడు వత్తులు వేసుకోవచ్చు. లేదంటే రెండు దీపాలు చేసుకొని ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో నాలుగు అలా వత్తులు వేసుకొని మీరు దీపాలు పెట్టుకోవచ్చు. ముడుపు కోసం ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని పసుపులోకి ముంచి అది ఆరబెట్టుకొని దాంట్లోకి మీకు శక్తి కొలది అమౌంట్ వేసుకొని కోరిక కోరుకొని ముడి వేసి ఆ దేవుడి పాదాల దగ్గర పెట్టుకోవాలి.
సో ఆ మనం పీఠం ఏదైతే ఏర్పరచుకున్నామో దాని మీద బియ్యం పోస్తూ తమలపాకులు పెడుతూ దీపాలు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రూట్స్, మీరు సెవెన్ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ అయినా పెట్టచ్చు, లేదంటే ఒకటే ఫ్రూట్ సెవెన్ కౌంట్లో పెట్టచ్చు. నువ్వులుండలు పెట్టడానికి మీరు నల్ల నువ్వులైనా వాడచ్చు, తెల్ల నువ్వులైనా వాడచ్చు. అది మీరు దానమైనా అంటే గోదానమైనా చేయొచ్చు, అది మీరైనా తీసుకొని తినొచ్చు దేవుడి ప్రసాదంగా. ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాక పీఠం మీద ఒక కలశ పాత్ర పెట్టుకోవాలి. మీరు అష్టలక్ష్మి కలశ పాత్ర వాడితే మాత్రం అమ్మవారందరికీ బొట్లు పెట్టేసి కలశం పెట్టి అందులోకి పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పువ్వు, ఇంకా గంగాజలం వేసుకోవాలి. మీ దగ్గర గంగాజలం లేకపోతే కొన్ని నీళ్ళు వేసుకొని అందులోకి తులసి ఆకు వేసుకుంటే సరిపోతుంది. సో ఆ కలశం మీద కొబ్బరికాయ పెట్టుకొని దాని మీద బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకొని దానికి బొట్లు పెట్టుకొని పువ్వు పెట్టేసి పూలమాల వేసుకోవచ్చు. మన దగ్గర ఉండే వెంకటేశ్వర స్వామిని బొట్లు పెట్టి పూ పూల తులసి మాల వేసి అలంకరించుకున్నాక కలశం పెట్టుకొని అలానే పసుపు ప్రతిమలు చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు ఉంటే అవి పెట్టుకొని పూజ పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రసాదాలు అనేవి మన శక్తి కొలది చేసుకోవడమే. సో మీరు ఒక్క ప్రసాదమైనా పెట్టొచ్చు. పంచామృతం కోసం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, మీకు కావాలనుకుంటే అరటిపండు కూడా వేసుకొని ఇవన్నీ కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవడమే. సో ముందుగా దేవుడికి దీపం పెట్టేసుకొని గణపతి పూజ స్టార్ట్ చేయాలి. గణపతి పూజ అయిపోయాక వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ, అంగ పూజ, అష్టోత్తర శతనామాలు, వెంకటేశ్వర స్వామివి, పద్మావతమ్మ వారివి, మహాలక్ష్మివి ఇవన్నీ అయిపోయాక వ్రతకథ స్టార్ట్ చేయాలి. సో బుక్లో ఉన్నట్టు మీరు అన్నీ చదివేసుకోవచ్చు. ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం ఉంటే మంచిది. సో ఉపవాసం ఉన్నప్పుడు ఈ వ్రతం అయిపోయాక మీరు ఎవరినైనా ఒకరిని దేవుడిగా భావించి వాళ్ళకి అన్నదానం చేసి వాళ్ళకి పెట్టి మీరు తినాలి. ఒకవేళ ఉపవాసం ఉండడం కానీ అన్నదానం కానీ మీకు కుదరకపోతే ఏడు వారాల వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత మీ శక్తి కొలది ఎవరికైనా అన్నదానం చేసి వ్రతంని ఫినిష్ చేసుకోవచ్చు. సో వ్రతం అంతా పూర్తి అయిపోయాక మనం కట్టుకున్న ముడుపుని మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వేయచ్చు, లేదంటే కుదిరితే తిరుపతికి వెళ్ళి అక్కడ దేవుడికి సమర్పించవచ్చు. ఈ వ్రత ఉద్వాసన మీరు అదే రోజు చేయాలనుకుంటే సాయంత్రం పూట దేవుడికి పూజ పూజ చేసి దీపం పెట్టుకున్నాక దేవుని కదిల్చేసి పూలు, పండ్లు అన్నీ తీసేయాలి. సో పండ్లని మీరు స్వీకరించవచ్చు. పిండి దీపాలు కానీ నువ్వులుండలు కానీ మీరైనా తీసుకోవచ్చు, లేదంటే గోదానమైనా చేయొచ్చు. నువ్వులని గోదానం చేస్తే చాలా మంచిది. సో తర్వాత ఆకులు, పూలు ఏవైతే ఉన్నాయో ఒకవేళ గోదానం చేస్తే దాంట్లో ఇవి కూడా వేసేయచ్చు. ఒకవేళ మీరు దేవుణ్ణి నెక్స్ట్ డే కదల్చాలి అనుకుంటే చాలా భక్తి నిష్ఠలతోని మీరు నైట్ పూజ చేశాక కిందనే పడుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కదిల్చేసి ఇవన్నీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే చేసేసుకోవచ్చు. ఈ వ్రతం అనేది చాలా పవర్ఫుల్, చాలా మంచిది కూడా. సో చాలా పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది ఇంట్లో.
మీరు ఏదైనా కోరిక ఉంటే మాత్రం తప్పకుండా ఈ వ్రతం చేసుకోండి అండ్ మీ కోరికల్ని తీర్చుకోండి అండ్ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందండి. And thanks for watching this video. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. And also subscribe to my channel Winnie vlogs.